భగవద్ జాగరణ ఎట్లా చెయ్యాలయ్యా అంటే ఈ విధమైనటువంటి భక్తతత్వ రసపూరితమైనటువంటి నవవిధ భక్తులు ఏవైతే ఉన్నాయో నవవిధమైన భక్తుల్లో ఏ విధమైనటువంటి దారికి వెళ్ళినా మీరు ఆ పరమాత్మలో శివైక్యం కావడానికి అద్భుతమైనటువంటి దారులయ్యా ఇవి. ఏ విధమైన దారిని ఎంచుకున్నా పర్లేదు, ఆ ముక్తినిస్తాయి, కానీ భక్తితో జ్ఞానంతో చెయ్యండి అని చెప్పబడింది ఇక్కడ.
హ్మ్.
కనుక ఆ పరమాత్మని యొక్క తత్వం అనేటువంటిది చాలా అజ్ఞానులకు సుజ్ఞానాన్ని ఇచ్చేటువంటిది. ఒక బాలులకు తెలిసి తెలవనటువంటి వారికి కూడా జ్ఞానం వారి యొక్క మాటలే నమ్మి వారికే సకల విధమైనటువంటి శక్తులు ధారపోసినటువంటిది. నేను అహం బ్రహ్మాస్మి అని చాలా విధమైనటువంటి విర్రవీగినటువంటి వారికి భక్తితత్వం ఏమీ కూడా ఆయన యొక్క ఏ విధమైనటువంటి దారి చూపెట్టాలో ఆ పరమాత్మనికి కూడా తెలుసు.
హ్మ్. ఓకే.
కనుకనే ఇక్కడ ఏదో కొంతమంది అనుకుంటారు, నేను ఇంత విరాళం ఇచ్చాను అని అనుకుంటాడు. భగవంతునికి ఈ గుళ్ళో ఇంత విరాళం ఇచ్చానే, ఆ విధమైనటువంటి విరాళంతో నాకు ఎక్కువ వస్తుంది అని అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇచ్చిన డబ్బు ఎక్కడిదో తెలియదా భగవంతునికి? ఎట్లా సంపాదించావో తెలియదా? కనుక ఆ విధమైనటువంటి విధానానికి భగవంతుడు కూడా ప్రీతి చెందడు. నువ్వు ఇచ్చిన అసలైతే చెయ్యి ఉండాల్సింది ధర్మబద్ధంగా.
అవును.
అస్థిరం జీవనంలోకి, అస్థిరం ధన యౌవనే, అస్థిరం ధాతృపుత్రీచ ధర్మకీర్తిద్వయం స్థిరం అని. ఏమిటయ్యా స్థిరమైనటువంటిది? మనం నమ్ముకున్న ధర్మమే, మనం నమ్ముకున్నటువంటి జ్ఞానమే, మనకు కీర్తి ప్రతిష్టలే మనకు స్థిరమైనటువంటిది తప్ప ఇక ఇక్కడ స్థిరమైనటువంటిది ఏమిటి అని అంటే భగవత్తత్వమే స్థిరమైనటువంటిది.
ఓకే.
భగవంతుడే మనను కాపాడేటువంటి వారు. అనేక విధమైనటువంటి కామక్రోధ లోభభూహిష్టమైనటువంటి మానవ శరీరం ఏదైతే ఉందో ఆ మానవ శరీరము, మనస్సులు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, వాటికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఉండక అతీత లక్షణాన్ని జోడించి ఆ జోడించడం చేత అనేక విధమైన ఇబ్బందులు పడుతూ ఉన్నామే. మళ్ళీ మనం సరి అయిన దారిలో ఉండడానికి ఈ శరీరాన్ని కానీ మన యొక్క మనస్సును కానీ ఒక విధానమైనటువంటి పద్ధతితో పెట్టుకోవడానికి ఈ ఉపవాసాలు అనేటువంటివి ఉపకరిస్తాయి.
ఓకే.
ఒక యాంత్రికమైనటువంటి స్థితి గురించి కాదు. దేవుని దగ్గర కూర్చొని ముక్కు పట్టుకొని అనేక విధమైనటువంటి ధారతుల్యమైనటువంటి అభిషేకాలు, అర్చనలు, పూజలు, షోడశోపచార పూజలు, కళ్యాణాదులు, ఇంకేదో ఎన్ని యజ్ఞజాగాది క్రతువులు చేసినా కానీ వానికి అజ్ఞానంతో చేస్తే సుజ్ఞానం ఉండదు.
జ్ఞానంతో చెయ్యండి. చేయాల్సినటువంటి నియమం ఏమిటి అని అంటే, మనం చేసిన తప్పులన్నీ కూడా భగవంతుని వద్ద ఒప్పుకోవాలి. నీకు నీ పాదాల దగ్గర దాస్యునిగా ఉంటాను నేను, నేను ఇట్లాంటి తప్పులు చెయ్యబోను. శరీరం వచ్చిందే మానవతా శరీరం అనేటువంటిది, జంతువునాం నరమజన్మ దుర్లభం అనేటువంటిది. అనేక జన్మలు ఎత్తిన తర్వాత ఎత్తిన తర్వాత భగవంతుడు మనకు ఇచ్చినటువంటి ఒక అవకాశం ఏమిటి అని అంటే మానవుని జన్మ.
మానవ జన్మ.
అట్లాంటి మానవ జన్మను మనం ఏ విధంగా దుర్వినియోగం చేసుకుంటూ ఉన్నాం? మనకు మన చేతికి ఎవరైనా ఒక చాలా అతీతమైనటువంటి ఏదో లక్షల కోట్లు తీసుకొచ్చి చేతిలో పెట్టారు. వెళ్ళి మీరు నదిలో వేస్తారా, అగ్గిలో వేస్తారా? మీరు
జా రెండిట్లో వేయకుండా జాగ్రత్తగా కాపాడుకుంటాం.
మరి అశాశ్వతమైనటువంటి ద్రవ్యాన్ని ఎట్లా చూస్తే శాశ్వతంగా మన కీర్తి ప్రతిష్టలు శాశ్వతం.
అవును.
ఎక్కడో శంకరాచార్యులు, ఎక్కడో మనకు వివేకానందుడు, కనుక ఇట్లాంటి వారి యొక్క పేర్లన్నీ కూడా రాముల వారు యుగాంతరాలు దాటాయి రాముడు.
అవును.
కనుక అన్ని యుగాంతరాలు దాటినా కానీ వారి పేరును తలుస్తూ ఉన్నా మానవునిగా జన్మ ఎత్తినటువంటి పరమాత్ముడు కనుక ఆ విధమైనటువంటి విధానంగా భగవంతుడు మనకు అంత గొప్పనైన జీవితాన్ని ఇస్తే చేయాల్సింది ఏమిటో తెలుసా? భగవంతుడు Janmako Shivaratri అని అన్నాడు.
అవును. <chuckles> అవును.
విన్నారా?
Janmako Shivaratri అనేసి అంటారు పెద్దలు కూడా.
జన్మకొక శివరాత్రి.
అవును.
అయ్యా, నీ జీవితంలో ఒక జ్ఞానంగా మనిషి ఎట్లా బతకాలి అని ధర్మశాస్త్రం చెబుతూ ఉందో ఒక్కరోజైనా జీవించు, అది shivaratri రోజు జీవించు.
హ్మ్. ఓకే.
విన్నారా? మనకున్న కామక్రోధమోహాలన్నీ కూడా వదిలేసి, అజ్ఞానాలన్నీ కూడా వదిలేసి, స్వార్థపూరితమైనటువంటి చింతనను వదిలేసి, భగవంతుడు తప్ప నాకు శాశ్వతం ఏమీ లేదు. మన యొక్క జీవితం నీటి బుడగ లాంటిది.
అవును.
ఎట్లాంటిది?
నీటి బుడగల.
కనుక చెప్పాను కదా, అస్థిరం జీవనంలోకే, అస్థిరం ధన యౌవనే, అస్థిరం ధాతృపుత్రీచ. మన పుత్రులు, కుటుంబము, మన యొక్క సంపాదన ఏది కూడా ఈరోజు రేపటి వరకు నేను ఖచ్చితంగా ఉంటానని చెప్పవలసిన ఎవరన్నా చెప్పగలుగుతారా?
అసలు.
మరి ఎవ్వరు కూడా ఈరోజు ఒక్క నిమిషం మనం ఎక్కువ బతికామనంటే భగవంతుని అనుగ్రహం తప్ప ఇంకేమీ లేదు. కనుక అట్లాంటి కాపాడేటువంటి భగవంతుడు నువ్వే నిజమైనటువంటి వాడివయ్యా. బ్రహ్మ సత్యం జగనమిథ్య జీవో బ్రహ్మైవ నాప నాపరహ అని మాంసనేత్రాలకు కనబడేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అశాశ్వతమైనటువంటి. శాశ్వతమైనటువంటిది ఎవరు? పరమాత్మ, ఆ పరమశివుడే.
హ్మ్.
కనుకనే నిన్ను నీ యొక్క శక్తి చేత మేమందరం కూడా బతుకుతూ ఉన్నాం.
ఆ కేంద్రీకృతమైనటువంటి శక్తి నీది కనుక నిన్ను పట్టుకొని నీ పాదాల వద్ద ఉంటే నా జీవితాంతం కూడా నేను సుఖంగా ఉంటాను అని మన అజ్ఞానాన్ని వదిలేసి ఒక్కరోజు మనం జ్ఞానంతో ఉంటే, మన జీవితంలో ఒక్కరోజు ఉంటే ఆ మన జీవి మన జన్మ అనేటువంటిది ధన్యము.
హ్మ్.
ఉత్తరోత్తమ జన్మలన్నీ కూడా ఆయన్నే చూసుకుంటాడు ఇక్కడ.